తిరువనంతపురం ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఇండియాలోని మోస్ట్ రిచెస్ట్ టెంపుల్ అయినటువంటి అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఈ ట్రివేండ్రంలో అనంత పద్మనాభ స్వామి టెంపులే కాకుండా ఇంకా ఎన్నో అందమైన ప్రదేశాలు, దేవాలయాలు ఉన్నాయి. ఈ ప్రదేశాలను రెండు రోజుల్లో ఎలా పూర్తి చేయాలి అండ్ ఈ ప్రదేశాలు ఎక్కడికి ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అనేది ఎండ్ టు ఎండ్ ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's begin our video.
Hi everyone, this is Mani. Welcome back to my channel.
ముందుగా ఈ ప్రదేశానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ట్రివేండ్రంకి మనం త్రీ వేస్లో అయితే చేరుకోవచ్చండి. బస్లో వచ్చే వాళ్ళు రెడ్ బస్లో డైరెక్ట్గా బస్ బుక్ చేసుకోండి. ట్రైన్లో వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం ట్రివేండ్రంకి డైరెక్ట్ ట్రైన్స్ చాలానే అవైలబుల్లో ఉన్నాయండి. ఒకవేళ ట్రివేండ్రం ట్రైన్ అందుబాటులో లేకపోతే కొచ్చివేలికైనా ట్రై చేయండి. కొచ్చివేలి నుంచి ట్రివేండ్రం ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. ట్రివేండ్రంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉందండి. సో ఫ్లైట్లో వద్దాం అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ట్రివేండ్రం ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోండి. మా ట్రిప్ని అయితే మేము బెంగళూరు నుంచి అయితే మొదలు పెట్టామండి. మేము బెంగళూరు నుంచి కొచ్చివేల్కి ట్రైన్ బుక్ చేశాము. కొచ్చివేల్ నుంచి బస్లో ట్రివేండ్రంకి అయితే వెళ్ళాము. ఈ కొచ్చివేల్ రైల్వే స్టేషన్ దగ్గర ట్రివేండ్రంకు ఆటోస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేయండి. ఇదే ట్రివేండ్రం బస్ స్టాండ్. దీని ఎదురుగానే ట్రివేండ్రం రైల్వే స్టేషన్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళైతే ఈ ప్లేస్లో దిగుతారు. ఈ రైల్వే స్టేషన్ నుంచి Anantha Padmanabha Swamy temple two kilometres డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు బ్యాచిలర్స్గా ట్రిప్కి వచ్చినట్లయితే ఈ బస్ స్టాండ్ పక్కనే ఏసీ డార్మెటరీస్ అవైలబుల్లో ఉంటాయి. పర్ డేకి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. మీ దగ్గర బడ్జెట్ ఉంటే రూమ్ కూడా ట్రై చేయండి, థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. నేను టెంపుల్ సమీపాల్లో ఉన్న రూమ్స్ని అయితే తీసుకోవడం జరిగింది. నేను డార్మెటరీసే తీసుకున్నాను. నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది నాన్ ఏసీ. రూమ్ నుంచి చూస్తే Anantha Padmanabha Swamy temple premises view అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. సో మీరు ఫ్యామిలీతో కనుక ఈ ట్రిప్ని ప్లాన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రూమ్ని తీసుకోవడానికే ప్రిఫర్ చేయండి. ఈ టెంపుల్ పర్టికులర్ టైమ్స్లోనే ఓపెన్ చేస్తారండి. సో టెంపుల్ని మనం డే టూలో అయితే కవర్ చేద్దాం. ఈ ట్రివాండ్రంలో రూమ్ కాస్ట్ వచ్చి స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుందండి. ఇంకా మీదట మీరు ఏ రూమ్ తీసుకున్నా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. A C rooms and dormitories details అనేవి నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు ట్రివాండ్రంలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ ఎలా కవర్ చేయాలో తెలుసుకుందాం. ట్రివాండ్రంలో బైక్ రెంటల్స్ చాలానే అవైలబుల్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ పక్కనే రెంటల్ బైక్స్ అనేవి దొరుకుతాయి. నేను టూ డేస్కి స్కూటీ అనేది బుక్ చేసుకున్నానండి. నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు పడింది. ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేయడానికి ఇక్కడ లోకల్ ఆటోస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు ఒక్క రోజుకి. సో మాక్సిమం రెంటల్ బైక్స్ తీసుకోవడానికి లేదా రెంటల్ కార్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ట్రిప్లో మనం ఫస్ట్ చూడబోయే ప్లేస్ వచ్చి అట్టుకల్ భగవతి ఆలయం. ఈ టెంపుల్ ని మహిళల శబరిమలైగా చెప్పుకుంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారు గ్రామదేవత మరియు మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అని చెప్తారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి అండ్ మార్చి నెలల్లో అమ్మవారికి మహిళలు పొంగళ్ళు సమర్పించుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన పొంగల్ ఉత్సవంలో పదిహేను లక్షల మంది మహిళలు పొంగళ్ళు సమర్పించారట. ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డుగా చరిత్రకెక్కింది. లోపల అమ్మవారు ఇలా ఉంటుందండి. Inside camera not allowed. తరువాత మనం చూడబోయే ప్లేస్ వచ్చి కోవలం బీచ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే బ్యూటిఫుల్ కోవలం బీచ్. ఈ కోవలం బీచ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు హవా బీచ్ అండ్ సముందర్ బీచ్ కూడా కనిపిస్తుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మనం చూసినట్లయితే కోవలం లైట్ హౌస్ కనిపిస్తుందండి. లైట్ హౌస్ పైన నుంచి వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా ఈ బీచ్కి స్పెషాలిటీ వచ్చి ఏంటంటే ఇది బ్లాక్ శాండ్ బీచ్. ఇక్కడ ఉన్న ఇసుక మొత్తం నల్ల రంగులో ఉంటుంది. ఈ బీచ్ దగ్గరే హోటల్స్ అండ్ మసాజ్ సెంటర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ బీచ్ సన్సెట్ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో తప్పకుండా మిస్ కాకుండా చూడండి. సో నెక్స్ట్ మనం చూడబోయే ప్లేస్ వచ్చి పోవార్లో ఉన్న బోటింగ్ పాయింట్. ఇదే పూవార్ బోటింగ్ పాయింట్. ఇలాంటి బోటింగ్ పాయింట్స్ ఇక్కడ చాలానే అవైలబుల్లో ఉన్నాయండి. ప్రైజెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో నేను చూసిన నేను వెళ్ళిన బెస్ట్ బోటింగ్ పాయింట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గవర్నమెంట్ రేట్స్ ప్రకారం one hour thirty minutes speed బోట్కి two thousand rupees and two అవర్స్కి two thousand five hundred rupees and three అవర్స్కి three thousand five hundred rupees వరకు ఛార్జ్ చేస్తారు. ఈ ప్రైజెస్ ఓన్లీ సీజన్లో మాత్రమే. మీరు గనక అన్ సీజన్లో వెళ్ళినట్లయితే మీకు చీప్గానే దొరుకుతుంది. ఇది కంప్లీట్ బోట్ ప్రైస్. ఈ బోట్లో మనం ఫోర్ టు సిక్స్ మెంబర్స్ వరకు ట్రావెల్ చేయవచ్చండి. బట్ ప్రైజెస్ ముందుగానే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇదే మనం వెళ్ళబోయే బోట్. మేము one hour thirty minutes boat జర్నీని అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అయిన విషయం ఏమిటంటే one hour thirty minutes boat journey తీసుకున్నా లేదా two hours and three hours boating తీసుకున్నా బోటింగ్ డిస్టెన్స్ మాత్రం ఒక్కటే. మనల్ని బోట్లో రివర్ అండ్ సీ కలిసిన చోటకి తీసుకువెళ్తారండి. ఆ బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేయడానికే ఈ ఎక్స్ట్రా టైం అనేది వీళ్ళు కేటాయిస్తారు. మనం బోటింగ్ చేస్తుంది నేయార్ నదిలో. ఈ నదికి చిన్న చిన్న కెనల్స్ ఉన్నాయండి. కెనల్స్ మధ్య బోట్ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ప్లేస్లోనే అనకొండ మూవీలోని కొంత భాగం వరకు షూట్ చేశారట. ఒక్కసారి ఊహించుకోండి ఈ ప్లేస్లో అనకొండ ఉంటే ఎలా ఉంటుందో. ఈ ప్రదేశంలో ఇంకా చాలా మూవీ షూటింగ్స్ అనేవి జరిగాయంటండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఫ్లోటింగ్ రెస్టారెంట్స్. మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. రండి మనం బీచ్ దగ్గరకైతే వెళ్దాం. ఇదే నేయార్ నది అరేబియన్ సముద్రంలో కలిసే ప్లేస్. దీనిని గోల్డెన్ బీచ్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఎలిఫెంట్ రాక్. ఇది న్యాచురల్ గా ఏర్పడిన రాక్. ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నవి ఫ్లోటింగ్ కాటేజెస్. వీటిని స్విస్ టెక్నాలజీలో నిర్మించారు. ఇక్కడ స్టే చేయాలంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుందండి.
ఇదే కేరళ తమిళనాడు బోర్డర్. ఆ అవతల కనిపిస్తున్న విలేజే తమిళనాడులోకి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది పియతా దీపం, అంటే పవిత్రమైనది అని అర్థమట. వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బసిలికా ప్రేరణతో దీనినైతే నిర్మించారండి. ఇక్కడి నుంచి వచ్చిన రూట్లో కాకుండా వేరే రూట్ నుంచి మనల్ని అయితే ఎగ్జిట్ ప్లేస్కి అయితే తీసుకెళ్తారండి. ఈ ప్లేస్లోని లోకల్ ట్రైబల్స్ కూడా కనిపిస్తారు. వాళ్ళని వీడియో తీయకూడదు, పర్మిషన్ లేదు మనకి. సో నెక్స్ట్ మనం చూడబోయే ప్లేస్ వచ్చి చెంకల్ మహేశ్వర ఆలయం. ఈ ఆలయం బోటింగ్ పాయింట్ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి. సో రండి వెళ్దాం. ఇదే శ్రీ చెంకల్ మహేశ్వర శ్రీ శివపార్వతి టెంపుల్. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ వచ్చి ట్రెడిషనల్ కేరళ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. వన్స్ దర్శనం చేసుకొని బయటకు రాగానే మనకు నూట పదకొండు అడుగుల రెండు అంగుళాల పెద్ద శివలింగం అయితే కనిపిస్తుందండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఈ శివలింగంలో ఎనిమిది అంతస్తులు ఉన్నాయట. ఈ ఏడు అంతస్తులు మన శరీరాల్లోని ఏడు చక్రాలకు ప్రతీకగా నిర్మించారట. ఎనిమిదవ అంతస్తులో కైలాస శివపార్వతులు ఉంటారంటండి. వీటిని చూడడానికి ఎంట్రీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. Inside camera not allow. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మన బజరంగ్ హనుమంతుడు శివలింగాన్ని మోస్తున్నట్లుగా చాలా అందంగా అయితే వీళ్ళు కన్స్ట్రక్ట్ చేశారండి. నేను కోటిలింగేశ్వరలో ఇంత పెద్ద శివలింగాన్ని అయితే చూశాను, దానికన్నా చాలా పెద్ద శివలింగం ఇది. సో ఈ ప్లేస్ని అయితే అస్సలు మిస్ కాకండి. నెక్స్ట్ మనం డే వన్లో చూడబోయే లాస్ట్ ప్లేస్ వచ్చి అజ్మల్ శివ టెంపుల్. దీని డిస్టెన్స్ వచ్చి చెంకల్ నుంచి థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నదే అజ్మల్ శివ ఆలయం. ఈ అజ్మల్ శివ ఆలయం సముద్రానికి ఒడ్డున ఉంటుందండి. ఇది ఒక పురాతనమైనటువంటి ఆలయం. టెంపుల్ దగ్గర వీడియోస్ అలౌ లేదండి. స్టాచ్యూ దగ్గర మాత్రం వీడియోస్ తీసుకోవచ్చు. దూరం నుంచే ఈ శివుడి స్టాచ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే శివాలయం ఎంట్రీ పాయింట్. రండి స్టాచ్యూ దగ్గరకు వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్నదే అజ్మల్ శివ స్టాచ్యూ. దీని హైట్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ ఫీట్ వరకు ఉంటుంది.
ఇక్కడ మనకు పరమేశ్వరుడు గంగాధర రూపంలో దర్శనమిస్తాడండి. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇంకా ఈ స్టాచ్యూ దగ్గర ఉన్న లొకేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కింద బీచ్ వ్యూ కూడా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈవినింగ్ సన్సెట్ని అయితే అస్సలు మిస్ కాకండి. ఈ టెంపుల్ని దర్శించుకునేసరికి నైట్ అయిపోయిందండి. సో ట్రివాండ్రంకి అయితే మేము రిటర్న్ వెళ్ళిపోయాము. సో మీకు టైం కనుక ఉంటే ట్రివాండ్రంలో కాసేపు రెస్ట్ తీసుకొని ట్రివాండ్రంలో ఉన్నటువంటి నైట్ వ్యూని కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే గణేష్ టెంపుల్, మసీద్ అండ్ చర్చ్ పక్క పక్కనే కనిపిస్తుంది. Trivandrum city and Anantha Padmanabha Swamy temple night view అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ కాకండి. నైట్ వ్యూ కంప్లీట్ అయ్యాక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. ఇంతటితో మన డే వన్ కంప్లీట్ అవుతుంది. So let's start day two. Day టూలో మనం Anantha Padmanabha Swamy temple, Jatayu earth center and Varkala బీచ్ని అయితే కవర్ చేద్దాం. Anantha Padmanabha Swamy temple early morning త్రీకి అయితే ఓపెన్ చేస్తారండి. సో త్రీకి దర్శనానికి వెళ్ళండి. ఈ టెంపుల్లోకి మనం సాంప్రదాయ డ్రెస్సులు మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. మగవాళ్ళు అయితే పంచ అండ్ టవల్ మాత్రమే ధరించాలి, షర్ట్ కూడా వేసుకోకూడదు. అమ్మాయిలైతే ఓన్లీ శారీస్ అండ్ చుడిదార్స్ మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం దర్శించుకునేది నవగ్రహ ఆలయం. ఇది పద్మతీర్థంకి దగ్గరలోనే ఉంటుందండి. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళగానే చిన్న గణపతి ఆలయం ఉంది. ఈ ఆలయం మొత్తం బంగారపు పూత పూసినట్లుగా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ఆలయం పక్కనే శ్రీకృష్ణుని ఆలయం కూడా ఉందండి, ఒకసారి చూడండి. ఆలయం ముందున్న ఈ కోనేరును పద్మతీర్థం లేదా అనంత తీర్థం అని పిలుస్తారు. పరశురాముడు వదిలిన బాణంతో ఈ ప్రదేశం ఏర్పడిందట. గతంలో ఈ తీర్థంలో స్నానం చేసి దర్శనానికైతే వెళ్లే వాళ్ళండి. ప్రజెంట్ ఎవరిని అలౌ చేయడం లేదు. ఈ తీర్థం నిండా చాలా పెద్ద పెద్ద చేపలైతే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఈ ప్రదేశాన్ని ఈస్ట్ పోర్ట్ ఏరియా అని పిలుస్తారండి. ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి నాలుగు ఎంట్రీ పాయింట్స్ అనేవి ఉన్నాయి. చాలా మంది ఈస్ట్ పోర్ట్ ఏరియా నుంచే వెళ్తారు. రండి టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇక్కడ నేను ముందుగా చెప్పినట్లుగా సాంప్రదాయ దుస్తుల్ని మాత్రమే ధరించి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పంచె తీసుకోలేకపోతే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కే లోకల్ పంచెలు అవైలబుల్లో ఉంటాయి, యూస్ చేసుకోండి. టెంపుల్ ప్రెమిసెస్లోని dress changing rooms and locker facilities కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ టెంపుల్లో మొబైల్ లగేజెస్ ఏమీ అలౌ చేయరు, వాటిని లాకర్ రూమ్లో పెట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది పురాతన క్లాక్ టవర్.
ఈ క్లాక్ టవర్కి ఆపోజిట్లోనే మనకు పుతియన్ మాలిగన్ ప్యాలెస్ మ్యూజియం ఉంటుంది. ఇన్సైడ్ కెమెరా not allowed. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇవే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ యొక్క టైమింగ్స్. అనంత పద్మనాభ స్వామి ఆలయం శ్రీ మహావిష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య దర్శనాలలో ఒకటి. ఈ ఆలయం లోపల విష్ణుమూర్తి శేషపాన్పుపై పవలించి ఉన్న దృశ్యం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ విగ్రహం చాలా పెద్దది కాబట్టి స్వామివారిని మనం మూడు గదులలో చూడవలసి ఉంటుంది. స్వామి కుడి చేయి శివలింగంపై ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ట్రావెల్కోర్ రాజు తన దగ్గర ఉన్న సంపదను మొత్తం ఈ టెంపుల్లో ఉన్నటువంటి రహస్య గదులలో ఉంచారట. అందులో ఒక గదికి నాగబంధం వేసి ఉంది. లోపల నాగుపాములు మరియు సముద్రం శబ్దాలు వినిపిస్తున్నాయి. అందుకే గదిని ఎవరూ ఓపెన్ చేయలేదు ఇప్పటి వరకు. వన్స్ స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాక ఆలయం దగ్గరలో ఉన్న పలవంగాడు మహాగణపతి ఆలయాన్ని దర్శించుకోండి. నెక్స్ట్ మనం చూడబోయే ప్లేస్ వచ్చి జటాయు ఎర్త్ సెంటర్. ఇది Jatayu earth center entry point. ఆ పైన కనిపిస్తున్న కొండ పైనే జటాయు శిల్పం ఉంటుందండి. ఈ ప్లేస్ ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చి టూ థర్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఇది ఎంట్రీ టికెట్ మాత్రమే. రోప్ వేకి మనం సపరేట్గా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. దాని ప్రైస్ వచ్చి టూ సిక్స్టీ త్రీ రూపీస్ వరకు ఉంటుంది. ఇదే మనం వెళ్ళబోయే రోప్ కార్. పైకి వెళ్ళే మార్గంలో వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. టెన్ మినిట్స్లో రోప్ కార్ జర్నీ చేసి పైకి చేరుకున్నాము. రండి జటాయు శిల్పం దగ్గరకు వెళ్దాం. పైన ఈ శిల్పం కాకుండా శ్రీరామ ఆలయం, శ్రీరామ పాదాలు అండ్ వ్యూ పాయింట్ కూడా ఉంది. అవి కూడా చూపిస్తాను రండి. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పక్షి శిల్పం. సీతాదేవిని రావణాసురుడు తీసుకువెళ్తున్న సమయంలో రావణుడితో యుద్ధం చేసి సీతమ్మను కాపాడడానికి ఈ జటాయు చాలా ట్రై చేసింది. కానీ కానీ రావణాసురుడు ఈ పక్షి రెండు రెక్కలను విరిచేశారట. ఈ విరిగిపోయిన రెక్కలు ఈ ప్రదేశంలో పడ్డాయి అని చెప్పుకుంటారు. ఈ శిల్పం రెండు వందల అడుగుల పొడవు, నూట ఆరు అడుగుల వెడల్పు ఉంటుంది. ఇది వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి వ్యూస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నదే శ్రీరాముల వారి ఆలయం. ఈ ఆలయం లోపల శ్రీరాముడి విగ్రహం అయితే చాలా పెద్దదిగా ఉంటుంది.
ఈ టెంపుల్ పక్కనే శ్రీరాముల వారి పాదాలు కూడా ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఈ జటాయు స్టాచ్యూ వచ్చి గిన్నీస్ వరల్డ్ రికార్డుకి ఎక్కింది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి శిల్పం. వన్స్ ఈ ప్లేస్ని కవర్ చేశాక రోప్ వేలో కిందకు వెళ్ళండి. కింద పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అండ్ ఫుడ్ కోర్ట్స్ అవైలబుల్లో ఉంటాయి. మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. తరువాత ఈ ట్రిప్లో మనం చూడబోయే చిట్ట చివరి ప్లేస్ వచ్చి వార్కలా. ఇది జటాయు ఎర్త్ సెంటర్ నుంచి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇదే వార్కలా బీచ్. కొండ కింద ఉన్న బీచ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ వార్కలా గోవాలో ఉన్న బీచెస్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైమ్స్లో అయితే పబ్స్, పార్టీస్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇక్కడ. ఈ ప్లేసెస్లోనే జనార్దన స్వామి ఆలయం, పాపనాశనం బీచ్ కూడా ఉంటుంది. మీకు టైం ఉంటే విజిట్ చేయండి. వన్స్ వార్కలా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోతుంది. సో రిటర్న్ ట్రివాండ్రంకి చేరుకోండి. అక్కడి నుంచి బస్, ట్రైన్ లేదా ఫ్లైట్లో రిటర్న్ అనేది వెళ్ళిపోండి. సో ట్రివాండ్రంలో చూడబోయే బెస్ట్ ప్లేసెస్ ఇవే. ఇవి కాకుండా ఇంకా ట్రివాండ్రంలో చాలా ప్లేసెస్ ఉన్నాయి. బట్ వాటిల్లో బెస్ట్ ప్లేసెస్ని నేనైతే మీకు చూపించానండి. ఇంతటితో మన Trivandrum full tour plan complete అవుతుంది. నాకు తెలిసినంత వరకు నేను చూసిన బెస్ట్ ప్లేసెస్ని టూ డేస్లో ఎలా కవర్ చేయాలో అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.